హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కూడా welcome to IshaVlogs. Friends, నిన్న వీడియో అయితే మంచి రెస్పాండ్ వచ్చింది friends. Thank you so much friends, thank you thank you thank you thank you so much. Hundred views అయితే వచ్చింది. బట్ అదే ఎక్కువ నీకు అనిపించవచ్చేమో, బట్ స్టార్ట్ చేసిన వాళ్ళకి దాంట్లో ఉన్న వాళ్ళకే మాత్రమే తెలుస్తుంది ఒక్కొక్క వ్యూ కూడా వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కాఫీ తాగేసి పనులన్నీ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. కాఫీ మానేద్దామంటే అస్సలు అవ్వట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా పిచ్చెక్కుతుంది. కాఫీ కానీ చాయ్ కానీ తాగకపోతే పని అయితే లేదు అసలు. ఇంకా నిన్న నిన్న వ్యూస్ చూసి నేను కూడా మంచి హ్యాపీ ఖుషి ఖుషి అయ్యాను అనమాట. ఇంకా అట్లా వ్యూస్ వస్తే మనం అన్ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని ఎక్స్పెక్ట్ చేయలేకుండా వస్తాయి కదా, మనం అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని వ్యూస్ వస్తాయని చెప్పేసి అనుకుంటాం కదా, అలా వస్తే హ్యాపీ అనిపిస్తుంది. నేను కూడా అనుకోలేదు. ఇప్పుడు గత వీ రెండు వీడియోలకు కూడా థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ అలా వచ్చినాయి. ఇది ఒక్క నిన్న పెట్టిన వీడియో, నిన్న ఏం పెట్టలేదు సారీ, మొన్న మండే పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాండ్ వచ్చింది. హండ్రెడ్ వ్యూస్ అయితే దాటినాయి, వన్ నాట్ సిక్స్ ఏమో ఉన్నాయి ఈ రోజు వరకు చూస్తే. అట్లా మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తే మాత్రం మంచి హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఆ విషయంలో. ఇంక ఇక్కడ కాఫీ కలుపుకోవడం అయిపోయింది. ఆ కాఫీ తాగేసి ఇప్పుడు పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు బట్టలు మడత పెడుతున్నాడు. నాకు చాలా చాలా నవ్వు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే నవ్వు అంటే అదో రకమైంది కాదు, నాకు హ్యాపీగా హ్యాపీ అనిపించింది అన్నమాట. నేను నైట్ ఆ రోజు అరౌండ్ అంటే ట్యూస్డే నైట్ అనమాట, nine thirty or nine forty ఆ టైంలో మేము పడుకుండిపోయాము. ఇంకా సరేలే కొన్ని బట్టలే ఉన్నాయి, రేపు మార్నింగ్ మడత పెడదాంలే అని చెప్పేసి పడుకుండిపోయాం. అయితే వాడు లెగిసి మరి బట్టలు మడత పెడుతున్నాడు. వాడికి ఏమనిపించిందో నాకు తెలియదు. ఎప్పుడైతే ఇలా చేయలేదు వాడు, బట్టలు అది మడత పెట్టలేదు. బట్ ఎక్కడైనా కొంచెం మెస్సీగా ఉంటే మాత్రం వాడు అక్కడ క్లీన్ చేయడం అది హ్యాబిట్ అయితే ఉంది. వాడు మెస్సీగా అయితే ఉంచడు. మా పాప అయితే మెస్సీ మెస్సీ చేస్తుంది కానీ వాడు చేయడు. కొంచెం నీట్గా పెట్టడము, ఎక్కడి అక్కడ పెట్టడం వాడికి హ్యాబిట్ అయితే ఉంది. బట్టలు కూడా మడత పెట్టేంత హ్యాబిట్ వచ్చింది నా కొడుకు అని చెప్పేసి నేను గర్వపడిపోతున్నాను. మా హస్బెండ్కి చెప్పాను తెల్లారి వీడియో చూపించి, ఇంకో నా కొడుకు ఇట్లా చేశాడని చెప్పేసి అంటే ఇంకా మురిసిపోతున్నాను అనమాట. అంటే నీ కొడుకు చేశాడులే అని చెప్పేసి నన్ను ఇట్లా అంటున్నావు, ఇంక మురిసిపోతున్నావు అని చెప్పేసి. ఎంతైనా హ్యాపీ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఎందుకో నా మా ఇంట్లో ఎలా అంటే పిల్లలు, పాప ఏమో వాళ్ళ డాడీ పార్టీ, బాబు ఏమో నా పార్టీ అనమాట. అంటే అలా వేరువేరుగా చూడొద్దు మీరు, అన్ పిల్లలు ఎవరైనా ఒకటే అని చెప్పేసి అనొచ్చేమో మేబీ మీరు. ఇది తప్పుగా అయితే తీసుకోకండి. ఎందుకంటే ఆడపిల్ల ఎప్పుడు తండ్రి పార్టీయే, నాన్నను ఒక్క మాట అననివ్వదు. నేనైతే తన మీద ఏమీ ఇట్లా చూపియను వేరు వేరుగా అట్లా ఒకరికొకలా ఒకరికొకరు ఏం చూడం, జస్ట్ ఫన్ అంతే అంతవరకునే. ఇద్దరు ఒకటే మాకు, ఎవరైనా ఆయనకైనా నాకైనా కూడా ఇద్దరు పిల్లలు సమానమే.
కాకపోతే ఇక అంటారుగా మీ కూతురు చేసిందిలే, మీ కొడుకు చేసాడులే అని చెప్పేసి ఆ విషయంలో అంటా అనమాట. మీ కూతురు అయితే ఇట్లా చేయదులే అని చెప్పేసి. నా బిడ్డ కూడా అంటది, నీ కొడుకు చేయలేదా, నీ కొడుకునేమను నన్నే అంటావు అని చెప్పేసి తను కూడా అంటది. ఫన్ మాత్రమే, ఇద్దరు ఒకటే, ఇద్దరు పిల్లలకి ఇద్దరు మన ఇష్టమే. ఆ విషయానికి వస్తే జస్ట్ ఏదైనా చిన్న చిన్న ఫన్ ఆ టైంలో కోపం వచ్చినప్పుడు అలా అంటారు తప్ప ఇంక వేరేగా ఏమి ఉండదు. ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి నైటీ మడత పెడుతున్నాడు. వాడు చిన్న చిన్నవి మడత పెడుతున్నాడేమో అనుకున్నా, కానీ వాడు పెద్ద పెద్ద బట్టలు కూడా మడత పెడుతున్నాడు. నాకు అదే నవ్వు వచ్చింది, ఇంకా వీడెప్పుడు నేర్చుకున్నాడు రా బాబు అనిపించింది. చాలా ఫన్ అనిపించింది నాకు. ఇంక బట్టలు ఫోల్డింగ్ అయితే అయిపోయినాయి వాడు చేసింది. ఇంకా పక్కన పెట్టేసి ఇంక పడుకుంటాడు అనమాట తర్వాత.
Hi friends, welcome to IshaVlogs. Good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అంటే ఇక రోజు పనంతా అయినాక రెడీ అయ్యి వచ్చి షూట్ చేసుకునేదాన్ని. ఇక నైటే సామాన్లు అవన్నీ తోమ పెట్టుకున్నా, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు జల్దీ అయిపోయింది. అంటే ఇక ఇడ్లీ ఒక్కటి, ఈరోజు కుకింగ్ ఏం లేదు. పిల్లలు ఇడ్లీ అడిగారు. మా హస్బెండ్ వచ్చేసి ఈరోజు షిఫ్ట్ వెళ్ళారు, ఫస్ట్ షిఫ్ట్. అందుకని చెప్పేసి అన్ని బాక్స్ ఉండదు ఇంక ఈరోజు. ఇంటికి వచ్చి తింటారు, లేకుంటే క్యాంటీన్లో తింటారు. అందుకని ఈరోజు కుకింగ్ ఏం లేదు, చిన్న వీడియో మాత్రమే ఈరోజు నేను పెడతాను. ఈరోజు ఈరోజే పెట్టేస్తాను వీడియో, ఎందుకంటే సాటర్డే నేను షూట్ చేయలేదు, అంటే సండే షూట్ చేయలేదు. సండే షూట్ చేస్తాను, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా చూడండి. కన్ఫ్యూజన్కి బ్రాండ్ అంబాసిడర్ నేనే అసలు. సండే షూట్ చేస్తుంది, మండే పెట్టాను. మండే ఏం షూట్ చేయలేదన్నమాట. అది కన్ఫ్యూజన్, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. మండే ఏం షూట్ చేయలేదు ఇంకా నేను, ఎందుకంటే నాకు నిన్న ఉన్నాయి పనులు సరిపోయినాయి ఫ్రెండ్స్, షూట్ చేయడానికి కూడా అవకాశం లేదు, అందుకని ఏం షూట్ చేయలేదు. ఇంక ఈరోజు ఈరోజే చిన్నగా తీసి వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తాను. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంటెంట్ కానీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందర ముందర మీకు మంచి కంటెంట్ వీడియోస్ రాబోతున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయిందా ఇషిత? తొందరరా.
ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి అప్పటికి ఇంకా ఫోన్ క్లోజ్ చేసి వీడియో ఇంకా పిల్లల్ని రెడీ చేసాము. ఇక్కడ మాత్రం ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఒకటే స్కూల్ అనమాట. ఇంకా రెడీ అయ్యి కిందకి తీసుకొచ్చిన అనమాట. ఎందుకంటే అక్కడ టిఫిన్ తినలేదు నేను, కిందకి దిగాను యాక్చువల్లీ వాళ్ళు వెళ్ళేటప్పుడు. అయితే మా పాప టైం అయిపోతుందని చెప్పి టిఫిన్ ఏం తినలేదు. మళ్ళీ ఇంకా ఆ పిల్లకి అసలు గ్యాస్ నొప్పి స్టార్ట్ అవుతుంది ఈ వయసులో ఏంటని చెప్పేసి ఇంకా నేను ఇడ్లీ తీసుకుని కిందకు వచ్చాను.
Hi friends, welcome to IshaVlogs. Friends, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు మడత పెట్టి ఇల్లంతా క్లీన్ చేసి బెడ్షీట్లు మార్చుకుని రావాలి. ఇంకా రొటీన్ బ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు మడత పెట్టినవి ఉన్నాయి కదా, అదే నైట్ మా వాడు మడత పెట్టిన బట్టలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ నేను సర్దుకుని ఇంకా బెడ్షీట్లు అన్నీ ఉంటే కూడా సర్దుకుని ఇంకా ఈరోజు ఆ రోజు మంగళవారం అనమాట, బెడ్షీట్ అది చేంజ్ చేసేసి ఇంకా అన్ని పనులు చేసుకున్నాను అనమాట. ఇంకా నేను వారానికి ఒక్కసారైనా బెడ్షీట్లు ఖచ్చితంగా మారుస్తాను, వారానికి రెండు సార్లైనా మారుస్తాను. వీలు కాకపోతే ఒక్కసారి మాత్రం మారుస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉంటారు కదా, డస్ట్ అది ఉంటుంది, మళ్ళీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి మ్యాక్సిమం వారానికి రెండు సార్లు. ఇక ఎప్పుడైనా ఓపిక లేకపోయినా లేకపోతే ఇంకేదైనా కానీ వారానికి ఒకసారి అయిపోతుంది. లేదు మ్యాక్సిమం టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా మారుస్తాను, ఎప్పుడైనా ఒక్కొక్కసారి స్కిప్ అవుతుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ వీడియోస్ వల్ల మాకు ఉపయోగం ఏంటి అని అడగొచ్చు, అందుకని నేను ఇక్కడ క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రొటీనే పెడుతున్నా, ఎందుకంటే కొంచెం నాకు కూడా వీడియో షూటింగ్ అలవాటు అవ్వాలి అని చెప్పేసి. ఫ్రెండ్స్ యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు, ఇందులో దిగాక మాత్రమే తెలుస్తుంది. అంతకుముందు వీడియో పెట్టేద్దాం అది ఇది అని చెప్పేసి అనుకుంటాం, దిగినాక తెలుస్తుంది ఏం షూట్ చేయాలి, ఏం కంటెంట్ ఇవ్వాలి, ఏం అర్థం కాదు. మెయిన్ షూటింగ్ చేయడం కూడా అలవాటు అవ్వాలి, అందుకనే నేను ఇక్కడ షూటింగ్కి కొంచెం అలవాటు చేసుకున్నా. అండ్ ఇంకొకటి రొటీన్ పెడితే కూడా చాలామంది ఇప్పుడు కొంతమందికి నచ్చకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను. మ్యాక్సిమం కొంతమందికి నచ్చుతుంది, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు కూడా ఏం అంతమాను పని చేసి డైలీ డైలీ పని చేస్తాం కదా, ఇంకా రోజు సామాన్లు కడిగి ఇవన్నీ చేయాలంటే బోర్ కొడుతుంది కదా. కానీ కొంతమందికి ఇలా మోటివేషన్గా కూడా ఉంటుంది వీడియోస్, ఎందుకంటే ఆ పని అట్లా చూస్తూ ఉంటే మనకు కూడా పని అబ్బాయి ఇట్లా ఫాస్ట్గా మనం కూడా చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా అని కొంతమంది మోటివేషన్గా కూడా తీసుకుంటారు. అది నా అర్థం అన్నమాట. ఇంకా మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ అది చేంజ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ముందు ముందు అయితే మీకు మంచి కంటెంట్ వీడియోలు ఇవ్వడానికే ట్రై చేస్తాను, ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకవేళ ముందు ముందు మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ ఇప్పుడైతే నేను ఫస్ట్ షూట్ చేయడానికి ఇంకా చేయడానికి కూడా నేను ఇది అవుతున్నా, అలవాటు చేసుకుంటున్నా ఫస్ట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఫోన్ పట్టుకుని తిరిగింది లేదు. షార్ట్ వీడియోలు అంటే తెలిసిందే కదా, చిన్న చిన్న వీడియోస్ అప్లోడ్ చేయడం అదేం పెద్ద ఇబ్బంది అనిపించదు. కానీ లాంగ్ వీడియో షూట్ చేయాలంటే మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంటాయంటే అసలు అది కూడా ఒకరోజు మీకు పెడతాను. ఆ తిప్పలు కూడా ఎలా ఉంటుంది, ట్రైపాడ్ సెట్ సెట్ చేసుకోవడం ఎలా ఉంటుంది తిప్పలు అని చెప్పేసి ఉంటుంది మీకు. అది కూడా షూట్ చేసి పెడతాను, ఖచ్చితంగా పెడతాను. మీరు కూడా అర్థం చేసుకుంటారు. యూట్యూబర్స్ అంటే అంత ఈజీ కాదు. యూట్యూబ్ ఇప్పుడు పెద్ద పెద్ద సబ్స్ అంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు అంతవరకు చేరుకున్నారంటే వాళ్ళకి అంత ఈజీ కాదు అది. అది జస్ట్ నార్మల్ పీపుల్కి తెలియదు, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయలేని వాళ్ళకి తెలీదు. అంటే జస్ట్ వీడియో షూట్ చేస్తున్నారు పెడుతున్నారు కదా అని చెప్పేసి అనుకుంటారు. బట్ ఇక్కడ తలగాళ్ళు వచ్చేసి తలదిండులు నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను ఇక్కడ లోకల్లో మెత్తలు కుట్టించుకున్నాం అనమాట, పత్తి పెట్టి కుట్టించుకున్నాం. కానీ అవి చాలా హార్డ్గా తయారైపోయినాయి, అసలు చాలా గట్టిగా అయిపోయి మెడలు నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా నేను మా ఫ్రెండ్స్ని కొంచెం రీఛార్జ్ చేసుకున్నాక అంటే అడిగి అడిగి అందరినీ అడిగి ఏది బాగుంటుంది ఎందుకు వస్తుంది ఫస్ట్ నాకు అర్థం కాలేదు, మెడల నొప్పి ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు. నాకు ఏడుపు వచ్చేసింది అసలు. మా ఫ్రెండ్ కింద ఒక అక్క ఉంటుంది పద్మ అక్క అని, తన దగ్గర ఏడ్చాను నేను ఒక రోజైతే. నాకు మెడ నొస్తుంది అసలు, నాకు వల్ల అవ్వట్లేదు, ఏమన్నా ప్రాబ్లం అయిపోయిందా ఏంటి అని చెప్పి ఏడ్చాను నేను. ఏం కాదని చెప్పేసి తనే అంది, అంటే ఇలా తలగల వల్ల కూడా వస్తుంది రా, అన్ని ఎట్లా పట్టుకుంటే నువ్వేం టెన్షన్ పడకు అన్నది. కానీ ఒకసారి చూసినా రెండుసార్లు చూసినా చ ఎప్పటికీ అలాగే అవుతున్నాయి. ఒకరోజు తగ్గుతుంది, మళ్ళీ ఒకరోజు నొప్పి వస్తుంది. ఇంకా భరించలేక నేను వెయ్యి రూపాయలు పెట్టి ఆ రెండు తలగళ్ళు తీసుకున్నాను. నాకు కాస్ట్లీ అనిపించింది, కాకపోతే ఇక మళ్ళీ ఊరికే హెల్త్ కన్నా ఇంపార్టెంట్ కాదు కదా అని చెప్పేసి ఇంకా రెండు అయితే తీసుకున్నా. ఇంకొక రెండు తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు కూడా యూజ్ చేస్తారు, ఖచ్చితంగా తలగడ కావాలి. ఇంకా మేము కూడా తీసుకోవాలన్నమాట. ఇంకొక రెండు తీసుకుంటే ఇంకా నలుగురికి సరిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను కదా, అదే ఫ్రెండ్స్. ఇంకా మీకు కంటెంట్ ఇవ్వడానికి అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఏమన్నా కర్రీస్ కానీ, ఇప్పుడు సంక్రాంతి వీడియోస్ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, గట్టిగా ప్రయత్నిస్తున్నాను నేను. మీరు కూడా సపోర్ట్ చేయండి. నేను ఇచ్చిన సపోర్ట్కి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మండే వీడియోకి బాగా సపోర్ట్ వచ్చింది, బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. మీకు ఎంత ఎన్ని thanks చెప్పినా కూడా తక్కువే. ఇంక ఇక్కడ బెడ్షీట్ అయితే వేయడం అయితే అయిపోయింది. ఇంకా చిన్న బిట్ కట్ చేసిన. ఇక్కడ వచ్చేసి చూడండి ఆ గోడ ఎట్లా ఊడిపోయిందో, పెచ్చి పెచ్చుల కింద ఊడిపోయింది కదా. మాకు రూమ్ చేంజ్ అవ్వాలంటే ప్రాణం ఒప్పట్లే ఫ్రెండ్స్. ఇప్పటికే రెంట్ సిక్స్ థౌజండ్ కడుతున్నాం మేము. మళ్ళీ బోర్ బిల్ ఒక three three hundred, current bill వచ్చేసి ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కంపల్సరీ వస్తుంది మంత్లీ. మేము ఏం యూజ్ చేయకపోయినా వస్తుంది. ఏసీ యూజ్ చేస్తే ఖచ్చితంగా టూ థౌజండ్ అయితే వస్తుంది. బట్ ఇంకా అలవాటు అయిపోయింది ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్, ఇక్కడున్న సర్కిల్ అలవాటు అయిపోయింది, ఇంకా అందుకని అడ్జస్ట్ అవుతున్నాం. అసలు రూమ్స్ అయితే మొత్తం పెయింటింగ్ ఊడిపోయింది. మీరు ఓనర్స్కి చెప్పొచ్చు కదా అంటారు, ఓనర్స్కి చెప్పినా పట్టించుకోరండి, అంతే. ఇంకా అది కావాలంటే మీరు చేసుకోండి డబ్బులు పెట్టి, మాకేం ప్రాబ్లం లేదంటున్నారు. రెంట్ కట్టడమే ఎక్కువ అయిందంటే ఈ రెంట్కి ఫైవ్ థౌజండ్ అట్లా ఇస్తే వర్త్ ఈ రూమ్స్కి, బట్ సిక్స్ థౌజండ్ చేశారు. అయినా మేము సరే మాకు బాగుంది అని చెప్పేసి ఉంటున్నాం, ఏ గొడవ గోల లేదని చెప్పేసి. కానీ వాళ్ళైనా కూడా పట్టించుకోవట్లేదు. ఆల్మోస్ట్ మా బిల్డింగ్లో రూమ్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి, అయినా కూడా పట్టించుకోరు. ఉన్న వాళ్ళు ఆరు ఫ్యామిలీస్, మొత్తం రూమ్స్ పన్నెండు పది రూమ్లు అనుకుంటే ఇవి. ఈ అపార్ట్మెంట్ వచ్చి పది పన్నెండు రూమ్లు అనుకుంటా. అయితే ఆరే ఫుల్ ఉన్నాయి ఇప్పుడు, కనువన్నీ ఖాళీ ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు పట్టించుకోరు. ఫైవ్ థౌజండ్కి ఇస్తే ఫుల్ అయితే అన్నా కూడా ఇవ్వట్లేదు వాళ్ళైతే, ఇంకేం చెప్పడానికి రాదు ఇంకా. ఇంకా అందుకే ఫ్రెండ్స్ ఇష్టమైతే ఉండాలి, లేకపోతే లేదని ఇంక ఫిక్స్ అయిపోయాం అనమాట. చూస్తున్నాం అందరికి ఒకటే చోట దొరికితే మేము కూడా ఖాళీ చేయాలనే చూస్తున్నాం, బట్ అందరికి ఒకటి చోట దొరకాలంటే కష్టం కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. ఎప్పుడో ఒక రోజు వస్తుంది ఖాళీ చేసే రోజు, బట్ ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, ఇంకా మరుసటి రోజు బోండాలకి పిండి కలిపి పెడుతున్నా. కొంచెం బియ్యం పిండి కలిపేసి సాల్ట్ వేసి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేమని తెల్లారి బోండాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర వేసి బోండాలు వేసుకోండి. అసలు మీరు నమ్మరు, క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట. మైదా మాత్రం యూజ్ చేయకండి, ఎవరైతే యూజ్ చేస్తున్నారు ఇప్పటి వరకు ఇంక మైదానైతే అవాయిడ్ చేయండి, అస్సలు హెల్త్కి మంచిది కాదు. బట్ ఈ విషయం నాకైతే తెలిసినా కూడా యూజ్ చేసేదాన్ని. మా ఫ్రెండ్ ఇంకా బంద్ చేసింది, యూజ్ చేయకూడదు అని గట్టిగా ఫోర్స్ చేశారు. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా బంద్ చేశాను. ఎందుకంటే ఒక మంచి పనే కదా తను కూడా చెప్పింది మైదా యూజ్ చేయకూడదని. అందుకని ఇంకా మంచిది కాదన్నప్పుడు యూజ్ చేయడం కన్నా యూజ్ చేయకుండా ఉండడమే బెటర్ అనిపించి నేను యూజ్ చేయట్లేదు. బియ్యం పిండితో వేస్తున్నాను అనమాట. ఇందులో పెరుగు కలుపుకోండి, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా వస్తాయి టేస్ట్. ఇంకా చూసారా షింక్ నిండా సామాన్లు నిండిపోయినాయి. అవన్నీ కడిగి పెట్టేసరికి తెల్లారినట్టు అనిపిస్తుంది. ఈ చలికి అసలు పనులు చేయబుద్ధి అవ్వట్లేదు ఫ్రెండ్స్, చిరాకు వస్తుంది అసలు. ఎండ రావదు మాకు, అంత చల్ల చల్లగా. నిజంగా ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి కడిగినట్టే ఉంటుంది. సామాన్లు కడిగినా కూడా ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి కూల్గా కడిగినట్టు అనిపిస్తుంది. చేతులన్నీ తిమ్ముర్లు అవుతున్నాయి ఈ టైంలో కడగాలంటే. ఇంక తప్పదు కదా మనకి, ఈ ఆడజన్మకి తప్పదు కదా. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత జాబ్స్ చేసినా కానీ ఆడవాళ్ళకి పని తప్పదు, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అది. ఇంకా తప్పదు కాబట్టి తోమి కడిగి అవన్నీ సర్ది అవన్నీ చేసి, అమ్మో ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా ఓపిక అంతా అక్కడే అయిపోతుంది. ఇంకేదైనా చేయాలంటే ఓపిక రావట్లేదు ఫ్రెండ్స్. ముందు ఇంకొకటి సపరేట్గా వీడియోస్ చేసి పెడదామన్నా కూడా ఓపిక రావట్లేదు. ఇంకేం చేయాలి చెప్పండి.
ఇంకా వీడియో కట్ చేసాను, ఇంకా బోర్ కొడుతుంది మీకు కూడా అని చెప్పేసి. అలాగే సమంత గారి పెళ్ళి అయిపోయింది కదా, వాళ్ళకి కూడా విషెస్ చెప్పేసేయండి, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి. చాలా బాగా అనిపించింది. Okay friends, bye.